అందరికీ నమస్కారం. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీ ఆరు లోక్సభ స్థానాలకు అలాగే పది అసెంబ్లీ స్థానాలకు పోటీ చేయాలని నిర్ణయించుకుంది. అందులో భాగంగా ఆ దిశగా ఇప్పటికే సీట్ల పంపకాలు కూడా జరిగిపోయినాయి. అయితే ఇంతవరకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల జాబితాని మాత్రం రిలీజ్ చేయలేదు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. అటు లోక్సభ స్థానాల జాబితాని కానీ అలాగే అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థుల జాబితాని కానీ ఇంతవరకు విడుదల చేయలేదు. సో దానికి కారణాలు వెతికితే ఒక కారణం మాత్రం బలంగా వినిపిస్తుంది భారతీయ జనతా పార్టీ వర్గాల నుంచి. అదే లోక్సభ స్థానాల సంఖ్య ఆరు అయినప్పటికీ, ఆ సంఖ్య మీద క్లారిటీ వచ్చినప్పటికీ ఏ ఏ లోక్సభ స్థానాల్లో పోటీ చేయాలి అనే అంశం మీద ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారు. కానీ అభ్యర్థులని ఎంపిక చేసే విషయంలో మాత్రం మరొక్కసారి ఈ లోక్సభ స్థానాలని మార్చుకోవాలి అని భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఆ దిశగా కొన్ని లోక్సభ స్థానాలని వదులుకోవడం, కొత్త లోక్సభ స్థానాలని కోరుకోవడం, ఇలాంటి ప్రతిపాదనల్ని చంద్రబాబు నాయుడు గారి ముందు ఉంచినట్లు తెలుస్తుంది. ప్రధానంగా మూడు నియోజకవర్గాల మీద భారతీయ జనతా పార్టీ పట్టుపట్టింది. ఆ మూడు నియోజకవర్గాలంటూ తెలుసుకోబోయే ముందు మీరు ఇంకా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటిది నరసాపురం. మనకందరికీ తెలిసిందే, నరసాపురం లోక్సభ స్థానం నుంచి రెండు వేల పద్నాలుగులో బి భారతీయ జనతా పార్టీ తరఫున గోకరాజు గంగరాజు గారు పోటీ చేసి గెలిచారు. సో ఇప్పుడు మళ్ళీ టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు పొత్తులో కలిసి పోటీ చేయాలనుకోవడంతో నరసాపురం లోక్సభ స్థానం నుంచి భారతీయ జనతా పార్టీకి పోటీ చేయాలి అనుకునే అభ్యర్థుల ఆశావహుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. మరొకసారి గోకరాజు గంగరాజు గారు కానీ, లేదా ఆయన కుమారుడు కానీ, లేదంటే కృష్ణరాజు గారి సతీమణి, లేదా ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు, వీళ్ళ ముగ్గురు పేర్లని భారతీయ జనతా పార్టీ పరిశీలిస్తుంది. వాస్తవంగా ప్రాథమికంగా నియోజకవర్గాల మీద అంచనా వేసుకున్నప్పుడు నరసాపురం నుంచి తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలి అని నిర్ణయించుకుంది. ఆ మేరకు ఒప్పందం కూడా కుదిరినప్పటికీ అభ్యర్థుల్ని ఎంపిక చేస్తున్న సమయంలో మాత్రం భారతీయ జనతా పార్టీ మళ్ళీ నరసాపురం నియోజకవర్గం భారతీయ జనతా పార్టీకి కావాలి అని పేచీ పెట్టింది పేచీ పెట్టింది. నరసాపురం భారతీయ జనతా పార్టీకి ఇస్తే రఘురామకృష్ణరాజుకి టికెట్ ఇస్తారా లేదా అనే అనుమానంతో తెలుగుదేశం పార్టీ ఆ స్థానాన్ని తన దగ్గరే ఉంచుకుంది. అయితే నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజుని బరిలో నిలిపే ఒప్పందం మీదే నరసాపురం నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీకి వదిలేయాలి అని తెలుగుదేశం పార్టీ భావిస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఫైనల్గా ఏదైతేనే రఘురామకృష్ణరాజు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థిగా అటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఈ రెండింటిలో ఏదో ఒక పార్టీ తరపున ఆయన బరిలో నిలిచే అవకాశం ఉంది. ఇకపోతే రెండవది విశాఖపట్నం. విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి రెండు వేల పద్నాలుగులో కంభంపాటి హరిబాబు గారు గెలిచారు. ఆయన ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ విభాగానికి అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఆయన పొలిటికల్గా సైలెంట్ అయ్యారు. గవర్నర్ పదవులు కూడా గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. తర్వాత రాజకీయంగా ఇన్యాక్టివ్గా ఉన్నారు. సో దీంతో ఇప్పుడు మళ్ళీ పొత్తు కుదరడంతో భారతీయ జనతా పార్టీ మరొకసారి విశాఖపట్నం నుంచి తమ అభ్యర్థిని నిలబెట్టాలి అనే ఆలోచనలో ఉంది. అయితే ఈ విశాఖపట్నం స్థానం ఇవ్వడానికి మాత్రం తెలుగుదేశం పార్టీ సుముఖంగా లేదు. దానికి బదులుగా విజయనగరం స్థానాన్ని ఇచ్చింది. ఇచ్చినప్పటికీ కూడా మరొక్కసారి చివరి వరకు ప్రయత్నం చేద్దాం అనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ విశాఖపట్నం స్థానం మీద మాత్రం పట్టు వదలడం లేదు. మూడవ స్థానం హిందూపురం. హిందూపురం నుంచి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులైనటువంటి సత్యకుమార్ గారు పోటీ చేయాలనుకుంటున్నారు. అయితే ఇక్కడ హిందూపురం లోక్సభ పరిధిలో ముస్లిం మైనారిటీ ఓటర్ల సంఖ్య చాలా ఎక్కువగా ఉండడంతో ఆ వర్గం వారు ఖచ్చితంగా వైసీపీకి అనుకూలంగా ఓటేసే ప్రమాదం ఉంటుంది భారతీయ జనతా పార్టీని కనుక ఇక్కడ బరిలో నిలిపితే అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ స్థానాన్ని కూడా భారతీయ జనతా పార్టీకి ఇవ్వడానికి నిరాకరించారు. దానికి బదులుగా తిరుపతి లోక్సభ స్థానాన్ని ఇవ్వడానికి అంగీకరించి అంగీకరించినట్లు తెలుస్తుంది. తిరుపతి లోక్సభ స్థానం నుంచి బై ఎలక్షన్స్లో ఓటమి పాలైన రత్నప్రభ గారు పోటీ చేసే అవకాశం ఉంది. ఆవిడ లేకపోతే ఆవిడ కుమార్తె అయినటువంటి నిహారిక గారు పోటీ చేస్తారని తెలుస్తుంది. మొత్తంగా ఆరు లోక్సభ స్థానాల్లో పోటీ చేయబోతుంది భారతీయ జనతా పార్టీ. రాజమండ్రి, నరసాపురం లేదా ఏలూరు ఈ రెండింటిలో ఒకటి, అలాగే అనకాపల్లి, ఆ తర్వాత విశాఖపట్నం, విజయనగరం ఈ రెండింటిలో ఒకటి, ఆ తర్వాత అరకు, రాజంపేట, తిరుపతి, ఇలా ఆరు లోక్సభ స్థానాల్లో పోటీ చేయబోతుంది. మొత్తంగా భారతీయ జనతా పార్టీ ఎంపిక చేసుకున్న నియోజకవర్గాలు అయితే వారికి గతంలో బలమైన ఓట్ ఓటింగ్ పర్సంటేజ్ వచ్చిన నియోజకవర్గాలు, అలాగే గతంలో వారు గెలిచిన నియోజకవర్గాలే కావడం విశేషం. సో చూడాలి ఈసారి భారతీయ జనతా పార్టీ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనేది.